హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. నేను మీ శివప్రియ. ఈరోజు రెసిపీ వచ్చేసి mughlai egg curry చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా, చాలా సింపుల్ కర్రీ అండి. దీన్ని కనుక ఒకసారి ట్రై చేస్తే అసలు మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకొని తింటారనమాట, అంత బాగుంటుంది. మరి నా వీడియో కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదామా? ముందుగా ఎగ్స్ ముందే ఉడకబెట్టానండి. మీకు ఎన్ని కావాలంటే అన్ని ఎగ్స్ ఉడకబెట్టుకోవచ్చు. ఈ విధంగా ఉడకబెట్టిన ఎగ్స్ని పొట్టు తీసేసుకొని ఈ విధంగా ఘాట్లు పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా అన్నీ చేసేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక 2 ఉల్లిపాయలు కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలండి. తర్వాత మనకు కారానికి సరిపడు పచ్చిమిర్చి వేస్తున్నాను. కారానికి సరిపడు మీకు ఎంత కావాల్సి వస్తే అంత పచ్చిమిర్చి వేసుకోవచ్చు. అదేవిధంగా కొంచెం జీడిపప్పు వేస్తున్నాను. జీడిపప్పు మాత్రం ఆప్షనల్ అండి, కావాలంటే వేసుకోవచ్చు, లేకుంటే స్కిప్ చేసుకోవచ్చు. కొన్ని వాటర్ వేసేసుకొని దీన్ని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. చూసారండి, ఈ విధంగా గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ప్యాన్ తీసుకుందామండి. కొంచెం అంటే కొంచెం ఆయిల్ వేసుకొని మనం ఘాట్లు పెట్టుకున్న ఎగ్స్ తీసుకొని ఇందులో వేసేసుకోవాలి. రోస్ట్ చేసుకోవాలండి. రోస్ట్ చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందని చేస్తున్నాను అనమాట. తర్వాత కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, చిటికెడు కారం వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఎగ్ అనేది మంచిగా రోస్ట్ అయిపోవాలి, కలర్ మొత్తం చేంజ్ అయిపోవాలండి. అయితే నేను వీడియోలో చెప్తున్నాను కదండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని. అలా ఎందుకు చెప్తానంటే మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది మరికొంతమందికి షేర్ అవుతుంది. దయచేసి మీరు కూడా లైక్ చేసి కామెంట్ చేయండి. చూసారండి, ఎగ్స్ అనేది మంచిగా రోస్ట్ అయిపోయాయి. ఈ విధంగా రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుందామండి. కొంచెం ఆయిల్ వేసేసుకుందాం. పావు కప్పు దాకా ఆయిల్ వేసుకొని ఒక 1 స్పూన్ దాకా నెయ్యి వేస్తున్నానండి. మీకు నెయ్యి వద్దనుకుంటే దీన్ని స్కిప్ చేసుకోవచ్చు. అలా మరిగిన తర్వాత ఒక 2 బిర్యానీ ఆకులు, కొంచెం మిరియాలు, కొంచెం లవంగాలు, కొన్ని ఇలాచీ జస్ట్ అలా అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 1.5 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఇది పచ్చివాసన పోయిన దాకా దీన్ని బాగా వేయించేసుకోవాలన్నమాట. వేగిపోయింది ఎలా తెలుస్తుందంటే పైన ఆయిల్ తేలుతుంది. ఈ విధంగా పైన ఆయిల్ తేలుతుంది కదండి, ఈ విధంగా వస్తే మంచిగా ఫ్రై అయిపోయినట్టు. తర్వాత మనం ఆనియన్ పేస్ట్ రెడీ చేసుకున్నాం కదా, అది ఇందులో వేసేసి బాగా కలుపుకోవాలన్నమాట. అడుగంటకుండా బాగా కలుపుకోవాలన్నమాట. అడుగంటితే టేస్ట్ అనేది మారిపోతుందండి, మాడిపోతే. అందుకే మనం కలుపుతూనే ఉండాలి. చూసారండి, ఆయిల్ పైకి తేలింది కదా, ఈ విధంగా బాగా వేయించేసుకోవాలన్నమాట. తర్వాత ఇందులో ఒక 2 స్పూన్స్ ఫ్రెష్ మలై వేస్తున్నానండి. మీగడ మనం కావాలంటే అమూల్ క్రీమ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మంచిగా ఆయిల్ అనేది పైకి తేలిన తర్వాత బాగా మిక్స్ చేసుకొని ఇందులో ఒక అరకప్పు దాకా పెరుగు వేస్తున్నానండి. ఒక అరకప్పు దాకా పెరుగు వేసేసి మంచిగా ఆయిల్ అనేది పైకి తేలిన దాకా దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఆయిల్ పైకి తేలిన దాకా వేయించేసుకున్న తర్వాత ఇందులో కొంచెం ఇందులో కొంచెం పసుపు వేస్తున్నానండి. అదేవిధంగా గరం మసాలా వేస్తున్నాను. తర్వాత రుచికి సరిపడు ఉప్పు వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఆయిల్ అనేది పైకి తేలిందాక ఎంత సేపు కలుపుకుంటే అంత టేస్ట్ బాగుంటుందండి. ఈ కర్రీకి ఈ విధంగా చేసుకుంటేనే చాలా బాగుంటుందన్నమాట. చూసారండి, ఆయిల్ అనేది పైకి తేలింది కదా, మంచి అరోమాటిక్ వస్తుందండి. మంచి అరోమాటిక్గా స్మెల్ అనేది అద్దరిపోతుంది. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత కసూరి మేతి అండి, కసూరి మేతి వేస్తున్నాను. బాగా నలుపుకొని ఇందులో వేస్తున్నాను. ఇది వేస్తేనే మంచిగా బాగుంటుందండి స్మెల్, అందుకే వేసాను. మీకు వద్దనుకుంటే దీన్ని స్కిప్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులో మనము ఇందాక రోస్ట్ చేసుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, అవి ఇందులో వేసేసుకుందాము. ఎగ్ అనేది విరిగిపోకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేసుకోవాలి, హై ఫ్లేమ్లో వద్దండి. చూసారండి, మంచిగా ఆయిల్ అనేది పైకి తేలి మంచి స్మెల్తో గుమ్మగుమ్మలాడిపోతుందండి కర్రీ అనేది. ఈ విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మన కర్రీ కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే అండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేస్తున్నానండి. కొత్తిమీర వేసేసుకొని అలా అలా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. మంచి అరోమేటిక్గా mughlai egg curry రెడీ అయిపోయింది కదా. మీరు ఒక్కసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకొని తినేస్తారు కూడా, అంత బాగుంటుంది. మరి నచ్చిందా ఫ్రెండ్స్? మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేస్తారు కదా. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అంతేకాకుండా మీకు ఇదే రెసిపీ కాకుండా ఏ విధమైనటువంటి రెసిపీ కావాలన్నా నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేస్తే నేను చేయడానికి ట్రై చేస్తాను. మరి ఒక రెసిపీతోటి మళ్ళీ కలుద్దామా ఫ్రెండ్స్. అంతవరకు సెలవు. Support us friends. Thank you.